పోలీసులు వెళ్ళి కనీసం ఒక మహిళ ఆమె నైట్ డ్రెస్లో ఉంటే డ్రెస్ మార్చుకుంటాం అని చెబుతున్నా సరే కనీసం పోలీసులు వినకుండా ఆమెను బయటికి లాక్కొచ్చేటటువంటి విజువల్స్ ఇప్పుడు చూసాం. సో ఇప్పుడు ఆ బాధితురాలైనటువంటి సాయి కళ్యాణే ఈరోజు TDP జనరల్ సెక్రటరీ. సో ఆమె ఉన్నారు, వారితో మాట్లాడదాం. యా, గుడ్ మార్నింగ్ సాయి కళ్యాణ్ గారు. అసలు ఏం జరిగింది ఆ రోజు?
Good morning.
ఎగ్జాక్ట్గా ఏం జరిగింది? మీరు బాధితులు.
Good morning అండి.
యా, ఆ రోజు మీరు, అవును మేడం, మీరు బాధితులు. సో ఏం జరిగింది అసలు ఆ రోజు? మిమ్మల్ని ఎందుకు ఆ విధంగా పోలీసులు అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు? మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టారండి ఆ సందర్భంలో?
అదే మా పార్టీ ఆఫీసు ఇష్యూ జరిగిన రోజు, ఆ ముందు రోజు వంశీ గారు మన మీడియా ముందు చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా లోకేష్ గారిని, వాళ్ళ ఫ్యామిలీలందరినీ ఇష్టం వచ్చినట్లు ఆయన నోటికొచ్చినట్లు దుర్భాషలాడుతూ చాలా వల్గర్ గా మాట్లాడి మీడియా ముందు మాట్లాడటం జరిగింది. దాన్ని మేము ఖండిస్తూ మా పార్టీ ఆఫీస్లో మేమందరం మా మహిళా నాయకులు, అదేవిధంగా మన నాయకులందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టాం. ప్రెస్ మీట్ పెట్టి దాని మీద కంప్లైంట్ ఇవ్వటం కోసం స్టేషన్కి వెళ్ళటం జరిగిందండి. మేము గన్నవరం స్టేషన్ లో ఉండగానే ఈలోపు ఈ గన్నవరం ఆఫీస్ దగ్గరికి వచ్చి వాళ్ళందరూ YCP కార్యకర్తలు, నాయకులు అందరూ కలిపి వచ్చి పార్టీ ఆఫీస్ మొత్తం ధ్వంసం చేయటం, కారు తగలబెట్టి కార్లన్నీ ధ్వంసం చేసి ఇష్టారాజ్యం కింద, రౌడీయిజం కింద ఏ విధంగా ప్రవర్తించి మేము ఈ లోపు పోలీసులు మేము స్టేషన్ దగ్గర నుంచి పార్టీ ఆఫీస్ దగ్గర ఇలా జరుగుతుందని మేము ఇక్కడికి రావడానికి ప్రయత్నిస్తా ఉంటుంటే మమ్మల్ని రానివ్వకుండా ఆపుతున్నారు. కానీ అక్కడ ఆ రకంగా పార్టీ ఆఫీస్ పగలగొట్టి ఆ విధంగా చేస్తా ఉంటుంటే వాళ్ళొక్కళ్ళని కూడా కంట్రోల్ చేయకుండా వాళ్ళ ఇష్టారాజ్యం కింద చేశారు. అదేవిధంగా ఆ రోజు పట్టాభి గారు, ఈ మా నాయకులు కృష్ణా జిల్లా నాయకులు కానీ పట్టాభి గారు, మన కృష్ణా జిల్లా నాయకు కొనకళ్ళ నారాయణ గారు, దేవినేని ఉమా గారు, వీళ్ళందరూ కూడా ఈ ఇష్యూ జరుగుతుందని చెప్పి పార్టీ ఆఫీస్ దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తాను దౌర్జన్యం చేసి ఆయన మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం, ఎన్ని రకాల ఇబ్బంది పెట్టి మా మహిళా నాయకురాలు ఒక ఆవిడని కూడా రాయి పెట్టి కొట్టడం జరిగింది ఆ రోజు. రాళ్ళు రువ్వటం అనమాట. రాళ్ళు రువ్వి భయపెట్టి భయభ్రాంతులను చేసి మమ్మల్ని ఏ విధంగా చేసి ఆ రోజు నైటే నన్ను ఆ రోజు నైట్ 9-9:30కి పార్టీ ఆఫీస్ దగ్గర వ్యాన్ ఎక్కించి మిగతా అందరూ జెంట్స్ అండి, లేడీ నన్ను ఒక్కదాన్ని లేడీని ఎక్కించి మొత్తం నైట్ 9:30కి ఎక్కించిన వాళ్ళు 11:30కి తిప్పి తిప్పి తీసుకెళ్లి బందరు మంగినపూడి బీచ్ లో పోలీస్ ట్రైనింగ్ సెంటర్ లో దింపారండి 11:30కి. 11:30కి దింపిన తర్వాత మా వాళ్ళు, కాకపోతే అప్పుడు పోలీసులు ఏంటంటే ఒక లేడీ, ఇద్దరు మగ పోలీసులు మాత్రమే ఉన్నారు. మా వాళ్ళు ఒక 25 మెంబర్స్ 30 మెంబర్స్ లేడీని ఒక్కదాన్ని తీసుకెళ్లారని చెప్పి ఫాలో అయ్యి వచ్చి నన్ను అక్కడి నుంచి తప్పించడం జరిగింది. నేను ఆ రోజు తప్పించుకున్న తర్వాత మా మీద కేసులు పెట్టారని తెలిసి మేము అప్స్కాండ్ లో ఉండి యాంటిసిపేటరీ బెయిల్ కి అప్లై చేసాం. కానీ 2 months wait చేసిన యాంటిసిపేటరీ బెయిల్ రాకపోయేసరికి నాకు ఇంటి దగ్గర ఏదో వర్క్ ఉండి ఒక రోజు నైట్, ముందు రోజు నైట్ 9:30 10 తర్వాతే నేను ఇంటికి వచ్చానండి. మార్నింగ్ 5:30కే ఈ పోలీసులు ఇంటికి వచ్చి తెలుసుకుని నేను వచ్చాననేది తెలుసుకుని మార్నింగ్ 5:30కే ఇంటికి వచ్చి చాలాసేపు 1 hour పైన అండి నేను ఆ డ్రెస్ మార్చుకోవడానికి పట్టిన టైము, వాళ్ళని రిక్వెస్ట్ చేయటం కానీ అడగటం, అసలు ఎంతసేపు అలా వచ్చేయాలంటారు. అదేమంటే పోలీస్ స్టేషన్ లో మార్చుకో, లేడీ పోలీసులు ఉండి కూడా వాళ్ళు కూడా అదేమంటే ఎలా ఉంటే అలా తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి మాట్లాడి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి, మా హస్బెండ్ వాళ్ళు ఎలా వస్తారు అలా లేడీ నైట్ డ్రెస్ ఎలా వస్తారు మార్చుకోవద్దా అని అడిగిన దానికి మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ మీద పోలీసుల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారని వాళ్ళ మీద ఒక కేసు పెట్టడం. లాస్ట్ 5 years Vamsi Mohan గారు మా తెలుగుదేశం నాయకులు, మేము కూడా మేమందరం పోరాటం చేసి గెలిపిస్తే ఆయన స్వలాభం కోసం YCP లోకి వెళ్ళిపోయి మా అందరి మీద ఏ రకంగా ఎవరు బయటికి రాకూడదు, పోరాటం చేయకూడదు, మేము ప్రతిపక్షంలో ఉండి అప్పుడు ఏ విధమైన పోరాటం గాని పార్టీకి కార్యకలాపాల్లో గాని పాల్గొనకూడదనే ఉద్దేశంతో ఒక్కొక్కళ్ళ మీద కక్షపూరితంగా గెలిపించిన వాళ్ళ మీదే తెలుగుదేశం పార్టీ ఆయనకి రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. కానీ వాళ్ళనే నోటుకొచ్చినట్టు అంటే YCP సంస్కృతి కదా అలాంటిది, ఎవరిని తిట్టడం, నోటుకొచ్చినట్టు మాట్లాడడం, తల్లిని చెల్లినే వదలలేదు వాళ్ళు. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చెల్లినే నోటుకొచ్చినట్టు మాట్లాడి ఇచ్చేసిన మనుషులు వాళ్ళు, తల్లిని చెల్లినే వదల్లా. ఇంకా అలాంటి పార్టీ
అంటే సాయి కళ్యాణ్ గారు మీరు 5 ఏళ్ల పాటు అక్కడ ఇబ్బందులు పడ్డామన్నారు. సో మీకు సంబంధించి కొన్ని సోషల్ మీడియాలో కూడా బహుశా నాకు తెలుసు, సోషల్ మీడియాలో కూడా మీ మీద చాలా రకాల